జై చేతికి రెండు మూడు దద్దుర్లు ఉండటంతో అది చూసిన జాను, సార్ ఏమైంది సార్ చేతికి ఇలా దద్దుర్లున్నాయి అని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. రాత్రి గుళ్ళో ఆరు బయట పడుకున్నాం కదా, అందుకే దోమలు కొట్టాయి జాను, అవే ఇవి అని జై చెప్తారు. అయ్యయ్యో ఉండండి సార్, నేను కొబ్బరి నూనె రాస్తాను అని జాను పరిగెత్తుకుంటూ కొబ్బరి నూనె తీసుకొచ్చి జై పక్కన చాలా ప్రేమగా కూర్చొని చేయి పట్టుకొని, సార్ మేం కూడా చిన్నప్పుడు ఆరు బయట పడుకున్నప్పుడు ఇలా దోమలు కొడితే మా అమ్మ కూడా మాకు చేతికి ఇలాగే కొబ్బరి నూనె రాసేది సార్ అని చెప్తూ ఒక్కసారిగా జానుకి అమ్మ తులసి గుర్తుకు వస్తారు. సార్ సార్ మీరే రాసుకోండి సార్, నేను అర్జెంటుగా అమ్మతో ఫోన్లో మాట్లాడాలి అని జాను ఉన్న పలంగా ఆ కొబ్బరి నూనెను కాస్త జై చేతుల్లో పెట్టి ఫోన్ మాట్లాడడానికి పక్కకు వెళ్తుంది. ఇక జై కోపంతో రగిలిపోతూ, నీ ప్రేమ నాకు మాత్రమే దక్కాలి, నువ్వు నా పైన పూర్తిగా ప్రేమ చూపించకుండా మీ అమ్మతో మాట్లాడడానికి ఫోన్ చేయటానికి వెళ్తున్నావా జాను అని వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి జామర్లని ఆన్ చేస్తూ ఉంటాడు. ఇక జాను తులసికి ఫోన్ చేస్తుంది. అక్క ఎలా ఉన్నావక్క, అమ్మ ఎక్కడక్క, నేను అర్జెంటుగా అమ్మతో మాట్లాడాలి అని జాను అంటుంది. ఎలా ఉంటాం జాను, ఏదో ఉన్నాము, అమ్మతో మాట్లాడాలా ఉండు పిలుస్తాను అని తులసి చెప్తుంది. అప్పుడే సరిగ్గా జై జామర్ని ఆన్ చేసేస్తారు. అయ్యో ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, ఇప్పుడు వినిపించట్లేదేంటి అని జాను హలో హలో అని అంటూ తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. జై ఏమో జామర్ ఆన్ చేసి చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు.